Hi guys, welcome back to Anu's Info Telugu channel. ఈ వ్లాగ్ వచ్చేసరికి polipadyami రోజు అండి. మార్నింగ్ ఇంకా లేచి దీపాలు అయితే యాక్చువల్గా నదిలో కానీ కోనేట్లో కానీ వదలాలి, బట్ అవైలబుల్గా లేదు కాబట్టి ఇంట్లోనే ఇలాగా పళ్ళెంలో అయితే వాటర్ వేసి వదిలే వదిలేస్తున్నాము. అండ్ ఆ తర్వాత శివదేవుని పూజ మండే పడింది కదా, మూడో వారం పూజ అనమాట. యాక్చువల్గా లాస్ట్ మండే కూడా నేను చేశాను. అంతకుముందు అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర చేసింది ఆల్రెడీ వీడియోలో పెట్టాను కదా. శివదేవుని పూజ కోసం కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదానికి కొబ్బరి ముక్కలు అయితే రెడీ చేసేసాను. అండ్ మా పాప అప్పుడే నిద్ర లేచింది, సో తననైతే వాకర్కి కట్టేశాను. మధ్యలో ఇంకా ఏడుస్తుంటే తీసి నా పక్కనే పెట్టుకున్నాను. మూడు వారాలు శివదేవుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్న కార్తీక మాసం అండ్ లాస్ట్లో లాస్ట్ మండే ఇంకా శివదేవుని పూజ, అది కూడా పోలిపాడ్యం రోజు బాగానే అయింది. యాక్చువల్గా నా చిన్నప్పుడంతా పోలిపాడ్యంకి అమ్మ వాళ్ళ దగ్గర ఉండేటప్పుడు పిక్నిక్ డెఫినెట్గా పోలిపాడ్యం రోజు వనభోజనాలు అయితే ఉంటాయండి. వీధిలో అందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేస్తాము. పోలిపాడ్యంకి వెళ్ళి అక్కడ డిఫరెంట్ గేమ్స్ ఆడడం కానీ, ఏదైనా వాటర్ ఉండే ప్లేస్లోనే వెళ్తాము, వాటర్లో కాసేపు ఆడుకోవడం ఇలా చేస్తామన్నమాట. సో ఎందుకో నాకు ఆ ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఒకసారి గుర్తొచ్చాయి. సో అందుకే నాకు వీలైనన్ని కొంచెం తొందరగా అయిపోయేవి ఏవైనా చేసుకుందామని చెప్పి రైస్ అయితే ఇక్కడ నానబెట్టా పులిహోరకి అండ్ రైస్కి. అండ్ నైట్ దోశల కోసం కూడా ఇక్కడ దోశ బ్యాటర్కి బియ్యము పప్పులు అయితే నానబెట్టేశాను అనమాట. అండ్ కొబ్బరి పచ్చడి చేసుకుంటున్నాను. చాలా చెప్పాను కదా, చాలా ఈజీగా అయిపోయినవే ప్రిఫర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎక్కువ ఫుడ్ ఐటమ్స్ చేసుకోవాలి, తొందరగా అయిపోయే అయిపోయేలా ఉండేవే చేసుకున్నాను. కొబ్బరి పచ్చడి పోపు ఏం లేదండి, జస్ట్ కొబ్బరి, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వేసి మాత్రమే చేసేసుకున్నా. అండ్ పప్పు ఆల్రెడీ కుక్కర్ విజల్ పెట్టేసా. స్వీట్ పప్పు నాకు చాలా ఇష్టం. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, బెల్లం పప్పు అంటే నాకు చాలా చాలా ఇష్టం. స్వీట్ చేసుకునే అక్కడ నాకు టైం లేదు కనుక బెల్లం పప్పు కొంచెం తీసుకొని కొంచెం కారం పప్పు తా పోపు పెట్టుకున్నాను. అండ్ అదేవిధంగా క్యాబేజ్ టమాటో కర్రీ కూడా చేసుకుంటున్నాను. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆ రోజు చేశానండి, ఎందుకంటే లాస్ట్ మండే polipadyami, అందులోని శివదేవుని పూజ చేశాను కదా అందుకోసమే. అండ్ పులిహోర కూడా ప్రిపేర్ చేసుకున్నా. లంచ్లో స్పెషల్స్ ఏమంటే సింపుల్గా అయిపోయేవే చేసుకున్నాను. పులిహోర, రైస్, పప్పు, స్వీట్ పప్పు, క్యాబేజ్ టమాటో కర్రీ, కొబ్బరి పచ్చడి అండ్ బనానా. అండ్ మా హస్బెండ్ ఆఫీస్ నుండి వచ్చాక ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసేసాం. ఎప్పుడు పండుగలు వచ్చినా కూడా నాకు ఇలా డిఫరెంట్గా కొంచెం కొంచెం చేసుకుంటాను, కానీ ఇలా డిఫరెంట్ ఐటమ్స్ ఎక్కువ రకాలు ఉంటే చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఆ రోజు అలా చేసుకున్నాను. అండ్ నైట్ డిన్నర్లోకి దోశలు ఆల్రెడీ పప్పు అయితే నానబెట్టానని చెప్పాను కదా, ఇంకా దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. దోశ బ్యాటర్కి ఎప్పుడైనా నేను మిక్సీ జార్లోనే వేస్తానమాట, ఇద్దరికే కదా తొందరగా అయిపోతుందని చెప్పేసి. అండ్ నైట్ దోశల్లోకి కొబ్బరి పచ్చడి అండ్ దోశ తినేసాం. ఇది గైస్ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.